సంగారెడ్డి పట్టణ కేంద్రం జలాల్ బాగ్లోని గాంధీ సెంట్నరీ హై స్కూల్ 1987-88 బ్యాచ్కు చెందిన పూర్వ విద్యార్థి M.A.K ఫైసల్ ఉచితంగా స్టడీ మెటీరియల్స్, డిజిటల్ క్లాస్ కంటెంట్ను అందజేశారు. Telangana State Union of Working Journalist రాష్ట్ర ఉపాధ్యక్షుడు మహమ్మద్ అబ్దుల్ ఖాదర్ పైసల్ సంగారెడ్డి పట్టణ కేంద్రంలో విదురా పబ్లికేషన్ సహకారంతో గాంధీ సెంటర్ని పాఠశాలలో 4 లక్షల విలువ చేసే 10వ తరగతి study materials, digital class content ఉచితంగా అందజేశారు. పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న దాదాపు 36 మంది విద్యార్థులకు ప్రాక్టీస్ మేడ్ ఈజీ స్టడీ మెటీరియల్స్ సంబంధించి 7 పుస్తకాలు, టెక్స్ట్ బుక్ మేడ్ ఈజీకి సంబంధించిన 6 వర్క్ బుక్లను ఉచితంగా అందజేయడం జరిగింది. ఒక్కొక్క విద్యార్థికి మొత్తం 13 పుస్తకాల చొప్పున 2 సెట్స్ అందజేయడం జరిగింది. అదేవిధంగా 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు విద్యార్థుల కోసం డిజిటల్ క్లాస్ కంటెంట్ ఉచితంగా అందించారు. ఇలాంటి సేవా కార్యక్రమంతో ముందుకు వచ్చిన సీనియర్ జర్నలిస్టు ఫైసల్కు కృతజ్ఞతలు తెలియజేస్తూ శాల్వాతో సత్కరించిన పాఠశాల యాజమాన్యం. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టు ఫైసల్ మాట్లాడుతూ ప్రపంచంతో పోటీ పడేలా ఇప్పటి నుంచే విద్యార్థులకు మంచి శిక్షణ అందాలనే ఉద్దేశంతో study materials, digital class content ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. డిజిటల్ కంటెంట్తో విద్యార్థులకు పాఠ్యాంశాలు సులభంగా అర్థమవుతాయని అన్నారు. ఇప్పుడు ప్రపంచం మొత్తం డిజిటల్ మయంగా మారిందని, విద్యా వ్యవస్థలో కూడా డిజిటల్ లెర్నింగ్కు ప్రాధాన్యం పెరిగిందని అన్నారు. ఇలాంటి తరుణంలో విద్యార్థులకు ఆన్లైన్ లెర్నింగ్ తప్పనిసరిగా మారిందన్నారు. 10వ తరగతి ప్రతి విద్యార్థి జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అని, జీవితంలో మనం ఏం చేయాలనుకుంటున్నామో ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్లాలని విద్యార్థులకు సూచించారు. విద్యార్థుల్లో నైపుణ్యంతో పాటు పోటీతత్వం పెంపొందించుకోవాలని అన్నారు. ఇప్పటి నుండే ప్రతి విద్యార్థి కష్టపడి చదివి 10వ తరగతి పరీక్షల్లో మంచి ఫలితాలతో జిల్లాకు, పాఠశాలకు, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని విద్యార్థులకు సూచించారు. పాఠశాల కరస్పాండెంట్ వినోద్ రెడ్డి మాట్లాడుతూ గాంధీ సెంటర్ని పూర్వ విద్యార్థిని సీనియర్ జర్నలిస్టు ఫైసల్ చేసిన సేవా కార్యక్రమం, పాఠశాలపై ఉన్న అభిమానం, అతని మంచితనం, సేవాగుణం అభినందనీయమని అన్నారు. అతనిని స్ఫూర్తిగా తీసుకొని పూర్వ విద్యార్థులు పాఠశాల పురోగతికి ముందుకు రావాలని కోరారు. కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా ఉపాధ్యక్షులు మొహమ్మద్ సిద్దిక్, జిల్లా ఫోటో జర్నలిస్ట్ అధ్యక్షులు మహమ్మద్ ఆరిఫ్, జిల్లా journalist Masood Imtiaz Ahmed Khan, Sadasivpet press club అధ్యక్షులు హజీ అలీ, జహీరాబాద్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మిన్హాజ్, పాఠశాల ప్రిన్సిపల్ పద్మావతి, అకాడమిక్ ఇన్ఛార్జ్ తేజస్విని కృష్ణతో పాటు జర్నలిస్టులు హరి, అమీర్, ఇబ్రహీం, పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
School like this, and it is a really very great opportunity serving the school and meeting new people.
आप लोग सब अभी एलके में आप लोगों को मालूम होगा कि जो है ये इस्टेब्लिश हुआ था। उस वक्त के एजुकेशन मिनिस्टर PV Narasimha Rao इसका इनाग्रेशन किए थे। 1969 से लेके 2025 नियर अबाउट 56 years, 55 और 56 years। तो ये इतना बड़ा इसका जो सफ़र है, इसका इतना बड़ा जो है जो इसका 56 साल का 56 इयर्स का जो रन है, ये एक हिस्टोरिकल है। पहले गांधी सेंटेनरी स्कूल में पढ़ना एक बहुत बड़ी कमाल की बात हुआ करती थी। यहाँ का चेयरमैन डिस्ट्रिक्ट कलेक्टर हुआ करता था, यहाँ पर एडमिशन लेना। और उस ज़माने में तो गांधी सेंटेनरी एक ही स्कूल था इंग्लिश मीडियम का संगारेड्डी में, बाकी जो है गवर्नमेंट स्कूल थे। उसके बाद में इसके कॉम्पिटिशन में बहुत सारे स्कूल्स आए, लेकिन आज भी गांधी सेंटेनरी स्कूल एक ब्रांड है। यहाँ पे पढ़ना, इस स्कूल में पढ़ना एक बहुत बड़ी शान की बात है। आप लोग यहाँ पर हैं, आप लोग मेहनत कीजिए और स्कूल का नाम रोशन कीजिए। बीच में जो है हमारे विनोद रेड्डी साहब मेरे सीनियर है, हमारे से 1-2 साल 3 साल सीनियर है साहब। जब से आप जो है स्कूल के में इंटरेस्ट लेना शुरू करें, जब से आप स्कूल से एसोसिएट हुए, यहाँ के जो है सेक्रेटरी बने और जो है स्कूल का जो है इंतज़ाम अपने हाथ में लिए, ये स्कूल जो है, जो स्कूल बंद होने के करीब था, उसमें एक नई जान आई, एक नई लाइफ आई उसके अंदर, और ये स्कूल फिर से जो है दोबारा अपने उरूज के तरफ, अपने जो है पीक के तरफ जो है जा रहा है। अल्हम्दुलिल्लाह जो है अभी विनोद ने बताया कि जो है 310 या 300 प्लस स्ट्रेंथ है यहाँ पर। आने वाले सालों में 500 प्लस भी अगर हो गया तो कोई उसकी बात नहीं है, क्योंकि जो इंटरेस्ट विनोद सर और मौजूदा जो प्रेजेंट स्टाफ है उनका है, उसकी वजह से यहाँ का रिज़ल्ट, यहाँ का क्वालिटी ऑफ एजुकेशन ये बढ़ रहा है। और इस स्कूल के नाम को आगे लेके जाने की जिम्मेदारी आप लोगों की। आप लोग यहाँ पे आपके पेरेंट्स जिस भरोसे से, जिस उम्मीद से, जिस तवक्को से आपको स्कूल भेजे हैं, उनको उनके उस गोल को अचीव करने की कोशिश। I would request to boys students, మీరు ఫోన్లో గేమ్స్ ఈ 3 ఇయర్సే కష్టపడాలి, తర్వాత మనం బాధపడితే దాంతో లాభం ఏముండదు. అందుకోసమే ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు చాలా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు వాళ్ళు.
అంటే they went to the heights. ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు చాలామంది సైంటిస్టులు అయ్యారు, ఐఏఎస్, ఐపీఎస్లు కూడా అయినారు, మంచి డాక్టర్స్, ఇంజనీర్స్, ఫారిన్లో పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నారు, పేరు సంపాదించారు ఉన్నది. ఇంకొకటి సెట్ ఏమో చిన్న బుక్స్ ఉన్నాయి, అది టెక్స్ట్ బుక్ మేడ్ ఈజీ అని వర్క్ బుక్ లాగా ఉన్నది. చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నది. నేను చదివినాను చిన్న బుక్స్, చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నది. ఈ స్టడీ మెటీరియల్ అయితే చాలా క్వాలిటీగా ఉన్నది కొత్త సిలబస్ది. దాంతోపాటు ఈ మన డిజిటల్ కంటెంట్ కూడా 6 to 10th మనము మేడంకి దానికి సంబంధించిన అది యూజర్ ఐడి పాస్వర్డ్ కూడా ఇచ్చినాము. అది కూడా యూస్ చేసుకోవచ్చు ఫ్రీ ఉన్నప్పుడు, లేకపోతే టీచర్స్ లేనప్పుడు, లేకపోతే మీరు స్పెషల్ క్లాస్ కిందప్పుడు digital content especially maths, physics, chemistry, biology ఇటువంటి సబ్జెక్ట్స్కి సంబంధించిన ఈ డిజిటల్ కంటెంట్ మన ప్రొజెక్టర్ ద్వారా మీరు చూసుకోవచ్చు. చాలా మంచిగా, చాలా ఈజీగా, సులభంగా వాళ్ళు దాన్ని డిజైన్ చేసినారు. చాలా ఈజీగా మనకు అర్థమవుతుంది. అది మీరు వీటన్నిటిని యూజ్ చేసుకొని ఎస్ఎస్సి ఎగ్జామ్లో మంచి స్కోర్ చేయాలని. ఇంకొక విషయం, దీంట్లో మనం అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోనే మనము స్టడీ మెటీరియల్ మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. ఎందుకంటే మీ సంవత్సరం మొత్తం టెక్స్ట్ బుక్తో పాటు, క్లాస్ వర్క్తో పాటు దీనికి కూడా యూజ్ చేసుకుంటూ మీ నాలెడ్జ్ని పెంచుకోవాలని, మీ సిలబస్ పైన మీ పట్టు ఇంకా మంచి ఉండాలని ఆ ఉద్దేశంతో మీకు ఇప్పుడే ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది తీసుకుపోయి ఇంట్లో పెట్టడానికి కాదు, ఇది దీనికి కవర్ పెట్టి మరి చూడడానికి కూడా కాదు. ఇది యూజ్ చేయాలి. మరి మీ టీచర్స్ కూడా దానికి సపోర్టివ్గా ఎలా యూజ్ చేయాలో అది కూడా వాళ్ళు చెప్తారు. దయచేసి మీరు అందరు దీన్ని మంచిగా ఉపయోగం చేసి దీనికి వాల్యూ అంటే మీ రిజల్టే దీనికి వాల్యూ కట్టినట్టు ఉంటుంది. మీ రిజల్ట్ లేకపోతే మేం చేసినా, వినోదన్న ఏం చేసినా వేస్ట్ అది.
Oh, I am working as a secretary correspondent to the school, and I am also alumni of the school. And today, my friend, Mr. Faisal, journalist, senior journalist, who is also an alumni of the school and a colleague of mine, has came down to the school and given very valuable textbooks and workbooks to the 10th class student, not only to the physical books, but also given digital content right from 6th class to 10th class, all subjects. So I am very much thankful to Faisal Saab and on behalf of the school, definitely it will be very useful. It's a very valuable content. I have also gone through this subject and the workbooks, so it will be definitely useful to the 10th class and high school section. Thank you.